సినిమాల సంగతి పక్కన పెడితే శివాజీకి బిగ్ బాస్ తెచ్చిపెట్టిన క్రేజ్ అంతా ఇంతా కాదు. అసలు బిగ్ బాస్ చూడని వాళ్ళు కూడా శివాజీ కోసం బిగ్ బాస్ అలవాటు చేసుకున్నారంటే ఏ రేంజ్లో తన ఆట తీరు, మాట తీరుతో మెప్పించాడో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సీజన్ 7 హౌస్లో ఉన్న కంటెస్టెంట్లలో శివాజీ చాలా పెద్దోడు. అలాంటిది కుర్ర కంటెస్టెంట్లను కూడా బిగ్ బాస్ ఇచ్చే టాస్క్లలో ఓడించడం వంటివి బుల్లితెర ఆడియన్స్కి శివాజీని దగ్గర చేశాయి. అంతేకాదు, శివాజీ ముక్కుసూటి మనిషి. ఎదుటివారు ఏమనుకున్నా సరే తాను చెప్పాల్సింది మాత్రం చెప్పేస్తాడు. తోటి కంటెస్టెంట్లు తప్పు చేస్తే అది తప్పు అని వేలెత్తి చూపుతాడు. అలాగే హౌస్లో ఎవరైనా కుంగిపోతే వాళ్లకు ధైర్యాన్ని ఇస్తాడు. ఇవన్నీ శివాజీకి బుల్లితెర ఆడియన్స్లో తిరుగులేని క్రేజ్ తెచ్చిపెట్టాయి. అంతెందుకు, సామాన్యుడిగా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి అసాధ్యమనుకున్న టైటిల్ని సుసాధ్యం చేసిన పల్లవి ప్రశాంత్ గెలుపులో తన పాత్ర ఎంతో ఉంది. తొలి 2-3 వారాల వరకు పల్లవి ప్రశాంత్ని ట్రోల్ చేసిన ఆడియన్స్ ఆ తర్వాత తనకు సపోర్ట్ చేస్తూ విన్నింగ్ టైటిల్ కొట్టేలా చేశారు. శివాజీ ఇచ్చిన సలహాలు, సూచనల వల్లే తనను టైటిల్ వరకు విన్నర్గా చేసిందని పల్లవి ప్రశాంత్ కూడా స్వయంగా చెప్పుకొచ్చాడు. అందుకే ప్రశాంత్ తనకు సంబంధించిన ఎలాంటి చిన్న అకేషన్ అయినా శివాజీ ఉండాల్సిందే. శివాజీని ఒక అన్నలా భావిస్తుంటాడు. నిజానికి శివాజీనే సీజన్ 7 టైటిల్ విన్నర్ అని అందరూ అనుకున్నారు. అది కాకపోయినా రన్నరప్గా నిలుస్తాడని అనుకున్నారు. కానీ అనూహ్యంగా రెండో రన్నరప్గా నిలిచాడు. బిగ్ బాస్ చివరి టైంలో శివాజీపై కాస్త నెగటివిటీ ఏర్పడడమే మూడో స్థానానికి పరిమితం చేసిందని పలువురు బిగ్ బాస్ ప్రియులు అభిప్రాయపడ్డారు. పల్లవి ప్రశాంత్ని ముందుకు పంపడంలో అమర్దీప్ను వెనకకు నెట్టాడని పలువురు ఆ టైంలో విమర్శలు కూడా చేశారు. ఏది ఏమైనా సీజన్ 7లో శివాజీ చూపించిన ఇంపాక్ట్ మాత్రం అంతా ఇంతా కాదు. ఇప్పుడు అదే తనకు బంపర్ ఆఫర్ తెచ్చిపెట్టిందని ఇన్సైడ్ టాక్. అదేంటంటే సీజన్ 7 సూపర్ సక్సెస్ అవ్వడంతో సీజన్ 8ని వీలైనంత తొందరగా స్టార్ట్ చేయాలని నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే కంటెస్టెంట్ల ఎంపిక కూడా ప్రారంభమైపోయిందని టాక్. అన్నీ కుదిరితే ఆగస్టు నెలలోనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కానుంది. కాగా బిగ్ బాస్ సీజన్ 8 బజ్ హోస్ట్గా శివాజీని నిర్వాహకులు ఎంపిక చేసినట్లు inside talk. Bigg Boss buzz అంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని హౌస్ నుంచి బయటకు రాగానే ఇంటర్వ్యూ చేస్తారు. లాస్ట్ సీజన్లో ఈ షోకు హోస్ట్గా గీతూ రాయల్ చేసింది. ఇక 8వ సీజన్ కోసం శివాజీని తీసుకురావడానికి నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారట. దీనిపై క్లారిటీ రావాలంటే మరి కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఇక సీజన్ 8 కోసం ఇప్పటి వరకు రాజ్ తరుణ్, బర్రెలక్క, హేమ, సురేఖ వాణితో పాటు తన కూతురు కిరాక్ ఆర్పీ, బంచిక్ బబ్లు వంటి పేర్లు లిస్టులో ఉన్నట్టు తెలుస్తుంది.